తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: పవిత్రుడైన ప్రభువునకు చెందియున్నందుకు గర్వింపుడు, ఆయనను సేవించు వారెల్లా సంతసింపుడు. కీర్తన నూట ఐదు వచనము మూడు. సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడలారా, భూమి ఆకాశములను సృజించిన ప్రభుని ఆశీర్వాదం మీకు లభించునుగాక. లేవియ కాండము పదకొండో అధ్యాయము నలభై నాలుగో వచనం, నేను పవిత్రుడను కనుక నా వలన మీరును పవిత్రులైతిరి. లేవియ కాండము పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనము, మీ దేవుడను ప్రభుడనైన నేను పవిత్రుడను కనుక మీరును పవిత్రులైయుందురు. యెషయా గ్రంథము ఆరో అధ్యాయం మూడో వచనం ప్రకారం దేవదూతలు ఒకరితోనొకరు, సైన్యములకు అధిపతి అయిన ప్రభువు పవిత్రుడు, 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 లోకమంతయు ఆయన మహిమతో నిండియున్నవి. నిర్గమకాండము పదిహేనో అధ్యాయము పదకొండవ వచనం ప్రకారం, యావే దైవములలో నిన్ను పోలినవాడెవడు? నీవలే పరిశుద్ధుడై తేజరిల్లువాడెవడు? ఈ వాక్యాలన్నీ ప్రభుని పవిత్రతను వ్యక్తపరుస్తున్నవి. ప్రభువు నిర్మలుడు, నీతిమంతుడు, మంచివాడు, ఏ చెడును చేయనివాడు. సర్వ పవిత్రతకు ఊటయు ప్రభువే. అలాంటి ప్రభుని మనం ఇష్టదైవంగా పొందినందుకు ధన్యులం. లోకములో ఇంకా క్రీస్తును మించిన నీతిమంతుడును లేడు. పవిత్రతకు మారుపేరు క్రీస్తు ప్రభువే. ఆయనను గూర్చి, ఆయన బోధనలను గూర్చి, క్రియలను గూర్చి గర్వించాలి. ఎందుకంటే ఎక్కడ అపవిత్రత కనిపించదు. ఆయన్ను సేవిస్తున్న, ఆరాధిస్తున్న, అనుసరిస్తున్న ప్రతి ఒక్కరూ సంతోషచితులే. కావున ప్రభువు చెప్పినట్లు పవిత్రుడైన ప్రభువు నుండి పవిత్రతను, మహిమను, నీతిని వరములుగా పొందుకుందాం. ప్రార్థించుదము. సకల పవిత్రతకు ఊటయైన మా దేవ, మీ వలె మేమును నీతిని, మంచితనాన్ని, కారుణ్యాన్ని, ప్రేమను కలిగి చెడును, అపవిత్రతను వీడి లోకమంతయు మీ మహిమను ప్రకటించే, అనుభవించే పవిత్రతను మాకందరికి దయచేయమని పవిత్రమైన యేసు శక్తిగల నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.